హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి NTR Bharosa pension గురించి షాకింగ్ న్యూస్ అయితే వచ్చిందండి. రాష్ట్ర వ్యాప్తంగా 2.5 లక్షల మందికి పెన్షన్స్ అయితే తొలగిస్తున్నారు. అంటే సర్వే ప్రకారం సర్వే చేసి కరెక్ట్గా ఉంటే అంటే వారికి పెన్షన్కి ఎవరైతే అర్హులో వాళ్ళని మాత్రమే ఉంచుతారు. మీ ఆ అర్హులు లేని అంటే డూప్లికేట్ సర్టిఫికేట్ క్రియేట్ చేసి సృష్టించి వారి ఎవరైతే పెన్షన్ తీసుకుంటున్నారో వారి అందరికీ పెన్షన్ తొలగించాలని అంటే ప్రభుత్వం అయితే నిర్ణయించిందండి. సో కాబట్టి ఎవరైతే డూప్లికేట్ సర్టిఫికేట్స్తో పెన్షన్ తీసుకుంటున్నారో లేదా చనిపోయిన స్థానంలో ఇంకా వారిని రిమూవ్ చేయకుండా పెన్షన్ అయితే తీసుకుంటున్నారో వారిని అందరినీ తొలగించాలని ఏపీ ప్రభుత్వం నిర్ణయించిందండి. కాబట్టి మీరైతే చాలా జాగ్రత్తగా ఉండండి. మీ దగ్గర అంటే మీరు అర్హులైతే ఏమేమి అంటే సర్టిఫికేట్స్ ఏమేమి కావాలో అవన్నీ మీ దగ్గర అయితే జాగ్రత్తగా ఉంచుకోండి. ఎందుకంటే సర్వే ఖచ్చితంగా మీ ఇంటి వద్దకే వచ్చి సర్వే చేసి ఎవరికైతే కరెక్ట్గా ఏజ్ ప్రూఫ్ కానివ్వండి, ఏదైనా కరెక్ట్గా ఉంటేనే మీకు మాత్రం పెన్షన్ అనేది వర్తిస్తుంది. లేకపోతే మిమ్మల్ని తీసేయాల్సి వస్తుంది. చాలామంది అంటే మొబైల్స్ ద్వారా ఓటీపీ చెప్పి పెన్షన్ తీసుకుంటున్నారు. అలాంటి వారికి పెన్షన్ అనేది ఉండదండి. చనిపోయిన చాలా సంవత్సరాలు అయ్యుండి కానీ వారు కానీ వారు అంటే వారి భార్యలు వారి భర్త స్థానం భర్త పెన్షన్ తీసుకుంటూ ఉంటారు. అలాంటి వారిని కూడా తీసేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. తరువాత ఆధార్ కార్డులో ఏజ్ అంటే 60 ఇయర్స్ అంటే 60 సంవత్సరాలు పైబడిన వారందరికీ పెన్షన్ అర్హులు. కానీ ఆ ఏజ్ వారికి చాలా తక్కువ ఉన్నా సరే, 50 సంవత్సరాలు అలా 45 అలా ఉన్నా సరే వారు క్రియేట్ చేసి అంటే సర్టిఫికేట్స్ డూప్లికేట్ సర్టిఫికేట్ ద్వారా పెన్షన్ తీసుకుంటున్నారు. వారందరిని కూడా తొలగించాలని ప్రభుత్వం నిర్ణయించింది. అలాగే ఒంటరి మహిళ కింద కూడా చాలామంది అయితే తీసుకుంటున్నారండి. అంటే ఒంటరి మహిళ అంటే భర్త ఉన్నా కూడా ఒంటరి మహిళ వారికి పిల్లలు లేనట్టు అంటే సర్టిఫికేట్ తీసుకొచ్చి వారు పెన్షన్ తీసుకుంటూ ఉంటారు. వీటినన్నిటినీ అంటే రిమూవ్ చేసి పెన్షన్ ఎవరైతే అర్హులో పెన్షన్కి 60 సంవత్సరాలు ఎవరికైతే పైబడి ఉంటాయో వారు మాత్రమే అర్హులు అని భావించి అంటే మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కీలక నిర్ణయం అయితే తీసుకున్నారు. ప్రతి ఇంటి దగ్గరికి అంటే ప్రతి ఇంటి దగ్గరికి సర్వే చేసి ఎవరైతే రేషన్ కార్డులో ఒక్కరికి మాత్రమే ఆ రేషన్ కార్డులో ఒక్కరు ఉంటే ఒక్కరికి మాత్రమే పెన్షన్ అయితే అర్హత ఉంటుంది. అదే వికలాంగులు ఉంటే వారికి కూడా ఆ పెన్షన్ అనేది అమల్లోకి వస్తుంది. లేదా పెన్షన్ 45 ఏళ్ళ, 40, 60 ఏళ్ళ పైబడిన వారికి ఇద్దరికి, భార్యకి భర్తకి అయితే పెన్షన్ రాదండి. సో కాబట్టి ఇలా పెన్షన్ ఎవరైతే మీరు తీసుకుంటూ ఉన్నారో వారు జాగ్రత్తగా అంటే సర్టిఫికేట్స్ అన్నీ మీ జాగ్రత్తగా భద్రపరచుకోండి. ఎందుకంటే డూప్లికేట్ సర్టిఫికేట్స్తో ఎవరైతే పెన్షన్ తీసుకుంటున్నారో దాదాపు మన ఏపీ రాష్ట్రంలో 2.5 లక్షలకి పైగా ఈ అంటే డూప్లికేట్ సర్టిఫికేట్స్తో పెన్షన్ అయితే తీసుకుంటూ ఉన్నారు. వారికి లంచం ఇచ్చి అధికారులకు అంటే పెన్షన్ తీసుకుంటూ ఉన్నారు. అలాంటి పెన్షన్లు ఇంకా చెల్లవని ప్రభుత్వం అయితే కీలక నిర్ణయం అయితే చెప్పేసిందండి. కాబట్టి ఎవరైతే ఇలా పెన్షన్ తీసుకుంటూ ఉన్నారో వారికైతే ఇవైతే ఉండవు. మీకు అంటే కొత్త పెన్షన్లు ఎప్పుడు రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు, ఎప్పుడు అప్లై అయితే చేసుకోవచ్చు అంటే ఈ నెల అంటే జూలై 17th నుంచి అమల్లోకి వస్తుందండి. ప్రతి ఒక్కరు అంటే మీకు అర్హులైనటువంటి ప్రతి ఒక్కరూ జూలై 15 నుంచి రిజిస్ట్రేషన్ అయితే చేసుకోండి. ఆన్లైన్ ద్వారా చేసుకోవాలి. ఆన్లైన్ ద్వారా సదరం సర్టిఫికేట్ ఖచ్చితంగా కంపల్సరీగా ఉండాలండి. సదరం సర్టిఫికేట్ లేకుంటే పెన్షన్ అనేది రాదు. మీరైతే సదరం certificate, photos, Aadhaar card, ration card ఇవన్నీ తీసుకొని మీరు ఆన్లైన్లోకి వెళ్ళి అప్లై చేసుకోండి. ఖచ్చితంగా మీకు 60 ఏళ్ళ పైబడి ఉంటే ఖచ్చితంగా 4000 పెన్షన్ అనేది తప్పకుండా వస్తుంది.